మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హలో, హాయ్, నమస్తే, welcome to our channel Manam T V. This is Sai Priya. మనకి సినిమా ఇండస్ట్రీలో ముందుగా మొట్టమొదటిగా బాగా అందంగా ఉన్నారు ఉన్న హీరో ఎవరు అంటే మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చేది నాగార్జున గారు. సో అతను ఏం డైట్ చేస్తారో ఏమో మనకి తెలియదు, కానీ చూడగానే మంచిగా twenty five years thirty years లాగా కనిపిస్తారు. అసలు ఈ అసలు ఈ డౌట్ అనేది చాలా మందికి ఉంటుంది. అసలు దీని గురించి తెలుసుకోవాలి. యాంటీ ఏజింగ్లో ఇలాంటివి మనం చూస్తుంటాం తరచుగా, అంటే సర్జరీస్లో కానీ చాలా మంది మోడిఫికేషన్స్ చేసుకుంటారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విశేషాలు మనకి చెప్పడానికి మనతో పాటు Telangana doctors association vice president doctor Trivikram గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి యాంటీ ఏజింగ్ గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో డాక్టర్ గారు.
హలో అండి.
సో ఇప్పుడు చాలా మందికి ఇంట్రెస్టింగ్గా, అంటే చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎవరికి అందంగా ఉండాలని ఉండదు. సో అందుకని చెప్పేసి బయటికి వెళ్ళి సర్జరీస్ అని చెప్పేసి, పర్మనెంట్ మేకప్స్ అని చెప్పేసి చాలా మంది బయటికి వెళ్ళి ఎంతో డబ్బులు పోసి చేయించుకుంటున్నారు. సో దాని గురించి చాలా మందికి అవేర్నెస్ లేదు. సో మీ మాటల్లో చెప్పండి.
ఆ, ఈ రోజుల్లో ఎవరైనా కానీ ఎంత ఏజ్ ఉన్నా కానీ కొద్దిగా యంగ్ కనబడాలని అందరికీ ఉంటుంది. యంగ్ అంటే యాంటీ ఏజింగ్ అంటే ఓన్లీ ముఖ సౌందర్యమే కాదు, అవుట్ సైడ్ బ్యూటీయే కాదు, ఇన్నర్ బ్యూటీ కూడా, మన హెల్త్ మంచిగా ఉండడం కూడా ఒక యాంటీ ఏజింగ్ లాంటిదే. దీనికి మనం కొంచెం అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు నాగార్జున గారైనా కానీ ఏ యాక్టర్స్ అయినా కానీ కొద్దిగా డిసిప్లిన్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే ఈ ఏజ్ మనకు తొందరగా ఆ, మీద పడదు. డిసిప్లిన్ లైఫ్ స్టైల్ అంటే రోజు కొద్దిగా ఎర్లీ మార్నింగ్ లేచి ఆ, యోగా చేయడము, ఎక్సర్సైజ్ చేయడము, ఏదైనా ఒక ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవడము, మనకు మనకు మన ఆ, ఆరోగ్యం పట్ల ఒక వన్ అవర్ మనం కేటాయిస్తే చాలా మంచిది. ఎక్కువ ఒబేస్ కాకుండా ఆ, చూసుకోవడము, మంచి విటమిన్స్, మినరల్స్, ఈ అమైనో యాసిడ్స్ ఇవన్నీ, ప్రోటీన్స్ ఇవన్నీ ఉండే ఆహారం తీసుకుంటే ఆ, చాలా మంచిది. వీళ్ళందరూ ఫిల్మ్ యాక్టర్స్ చాలా వరకు మంచి డైట్ పాటిస్తారు. మరియు కొన్ని ఆ- ఆ, అలవాట్లు అంటే స్మోకింగ్, ఆల్కహాల్ లాంటివి కొద్దిగా బాగా తగ్గించుకొని లేకుంటే కంప్లీట్గా అబ్స్టైన్ చేస్తే ఇంకా మంచిది. మరియు ఎయిట్ అవర్స్ ఆఫ్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్లీప్ అనేది ఒక రీజనరేషన్ ప్రక్రియ అన్నమాట. మనకు కంప్లీట్గా మళ్ళీ ఒక నెక్స్ట్ డేకి మనము ప్రిపేర్ అయ్యేటట్టు మన సెల్స్ని ప్రిపేర్ చేసే ప్రక్రియ. అందుకని ఎయిట్ అవర్స్ ఆఫ్ స్లీప్ ఉంటే చాలా మంచిది. అంటే స్లీప్ ఎంత అవర్స్ అని కాదు, క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఇంపార్టెంట్ అండి. అంటే పనుకున్నంతసేపు అన్డిస్టర్బ్డ్గా ఉంటే, ఈ సెల్ ఫోన్స్ ఇవన్నీ ఆ, పక్కకు పెట్టి అన్డిస్టర్బ్డ్గా స్లీప్ ఉంటే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మరియు లైఫ్ స్టై అంటే family life and work life balance చేయడం ఇది చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ స్ట్రెస్ని మనము అరికట్టుకోవడానికి కొద్దిగా మెడిటేషన్, రిలాక్షన్ రిలాక్సేషన్ టెక్నిక్స్ ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిది.
ఓకే. అండ్ నాకు ఒక డౌట్ డాక్టర్ గారు, ఇప్పుడు మనకి మనకి ఓల్డెన్ డేస్లో ఇవన్నీ లేవు, అంటే సర్జరీస్ కానీ ఈ డైట్ ఇవన్నీ లేవు. అయినప్పటికీ వాళ్ళు అందంగానే కనిపించేవాళ్ళు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినప్పుడు డైట్ అని డైట్, ఈ ఫిజికల్ యాక్టివిటీస్ చేయాలని చెప్తున్నారు. సో దీంట్లో ఎంతవరకు నిజం ఉంది? జెన్యున్గా ఏ ఫామ్లో వర్కౌట్ అవుతుంది అంటారు?
అంటే మనకు ఇప్పుడు ఏం ఏంటంటే ఆ, మన ఓల్డెన్ డేస్తో పోల్చితే ఇప్పుడు కొద్దిగా యాంత్రిక జీవనం ఎక్కువైపోయిందండి. మెకానికల్ లైఫ్లో మనము మా మన పట్ల శ్రద్ధ తక్కువ చేసుకున్నాము. ప్రతి దానికి కొంచెం దూరం వెళ్ళడానికి కూడా మనం వాక్ చేస్తలేము, వెహికల్స్ యూజ్ చేస్తున్నాము. వాకింగ్ అసలు హ్యాబిట్ మానిపోయింది. మరియు స్కూల్స్లో కూడా మనకు కాలేజెస్ అయినా కానీ ఎక్కడైనా కానీ ఫిజికల్ యాక్టివిటీకి ప్రాధాన్యత లేదు. Minimum thirty to forty five minutes exercise చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడు వెహికల్ కన్వీనియన్స్ ఎక్కువ లేకుండే కాబట్టి మన ఆ, పూర్వులు అంతా ఎక్కువ వాకింగ్ చేస్తుండే. కొ- కొంచెం దూరమైనా కానీ లేకుంటే ఎంత దూరమైనా కానీ వాక్ చేసే వాళ్ళు కమ్యూట్ చేస్తుండే అనమాట. ట్రాన్స్పోర్ట్ వాళ్ళ వాకింగ్ ఎక్కువ వరకు ఉంటుండే. అలా వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అవుతుండే కాబట్టి వాళ్ళు యంగ్గా ఉండడము, ఓకే. మరియు మరీ ఈ కాంపిటేటివ్ వరల్డ్ లేకుండే అప్పుడు, అందుకని వాళ్ళకి స్ట్రెస్ తక్కువ ఉండి మంచి ఆర్గానిక్ ఫుడ్ అంటే పెస్టిసైడ్స్ ఇవన్నీ కెమికల్స్ లేని ఆహారం తీసుకోవడం వలన వాళ్ళు చాలా ఆ, చాలా ఇయర్స్ యంగ్గా కనబడుతుండే. ఇప్పుడు యాంటీ ఏజింగ్ ప్రక్రియలు, యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనం కూడా యంగ్గా కనబడేందుకు ఆ, ఆస్కారం ఉంది. ఈ anti ageing treatments beauty treatments కావచ్చు, ఓకే, బొటాక్స్ కావచ్చు, మైక్రోడర్మాబ్రేషన్ కావచ్చు, లేకుంటే పీలింగ్ ఇలాంటివి ఒక మంచి డర్మటాలజిస్ట్ అండర్ లేకుంటే cosmetology expert under permanent makeups ఇలాంటివి కూడా బా బాగా ఎక్కువ అయిపోయినాయి. Hair transplantation, hair weaving, hair bonding, hair patches కూడా అవైలబుల్ ఉన్నాయి.
సో ఇ- ఇంతవరకు బాగానే ఉంది. సర్జరీస్ చేయించుకుంటారు, బాగానే కనిపిస్తారు, ఒక సిక్స్ మంత్స్ వరకు బాగానే ఉంటుంది. తర్వాత ఈ డిసడ్వాంటేజెస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ఇది చేయించుకోవడం బెటర్ అంటారా, చేయించుకోకుండా ఉండడం బెటర్ అంటారా?
అంటే న్యాచురల్గా మన బాడీని మెయింటైన్ చేయడము, మన హెల్త్ మెయింటైన్ చేయడము, ఎక్కువ లావు కాకుండా, ఓకే, కొద్దిగా ఆ, న- మన పట్ల ఆ, ఆ, శ్రద్ధ తీసుకొని స్కిన్ కేర్ చేసుకోవడము, హెయిర్ కేర్ చేసుకోవడము, మరియు ఎక్సర్సైజ్ ఉండడము, ఇలాంటి ఫ- మంచి ఫుడ్ తీసుకోవడము, హెల్తీ ఫుడ్ అంటే జంక్ ఫుడ్ కాకుండా కుక్ మంచి హోమ్ మేడ్ ఫుడ్, లేకుంటే ఈ రా వెజ్ వెజిటేబుల్స్ ఎక్కువ ఉండడం, సలాడ్స్ తీసుకోవడము, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటే మంచిది. మనం రోజు తీసుకునే డైలీలో eight to ten glasses of water తీసుకుంటే చాలా మంచిది. మరియు స్లీప్ బాగుంటే ఇవన్నీ డ- మనకు యాంటీ ఏజింగ్ న్యాచురల్గా అవుతుంది.
ఓకే. సో ఇప్పుడు చాలా మంది డైట్ కోసం అని చెప్పేసి, స్లిమ్ అవ్వడానికి అని చెప్పేసి నైట్ అసలు తినడమే మానేస్తున్నారు. మార్నింగ్ తిన్నా, ఆఫ్టర్నూన్ తిన్నా కానీ నైట్ అనేది మానేస్తున్నారు. దీనివల్ల మనకి యూజ్ అంటారా, లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్?
ఏదైనా డైట్ అంటే మనము క్యాలరీస్ డైలీ మనం తీసుకునే ఆ, ఆహారంలోని క్యాలరీస్ చూసుకోవాలండి. క్యాలరీ కౌంట్ అనేది ఇంపార్టెంట్. మనము ఎలా వర్క్ చేస్తున్నాము, మనం చేసే వర్క్కి ఎంత క్యాలరీస్ ఎక్స్పెండ్ అవుతున్నాయో ఇవి చూసుకోవాలి. మనము తినే ఆహారంలోని క్యాలరీస్ వాడుకుంటే మనం ఎంత తి- ఎంత ఎంత తిన్నా కానీ ఏం ప్రాబ్లం ఉండదు. కానీ లిమిటెడ్గా తీసుకుంటే మంచిది. క- కడుపు నిండా ము- ఆ, ఐ- మూడు సార్లు తినకుండా ఐదు సార్లు కొద్ది కొద్దిగా తినడము చాలా మంచిది. మీల్ స్కిప్ చేయకుండా ఉంటే చాలా మంచిది. అంటే ఆ, పాత రోజుల్లో లంకనం పరమౌషధం అంటారు. ఓకే, ఒక్కోసారి ఇది ఒక ఆ, ఏమంటారు, డీటాక్స్ మోడల్గా పనిచేస్తుంది. కానీ ఆ, ఉపవాసం ఉండడం ఇలాంటివి మెయిన్లీ డయాబెటీస్ వాళ్ళకు అలాంటి వాళ్ళకు చాలా ఆ, మంచిది కాదు.
Okay doctor, thanks for the info.